ప్రతి నెల 5వ తేదీలోగా ఆసరా పింఛన్లు ఇవ్వాలని ఆత్మకూరు మండల కేంద్రం గాంధీ చౌక్లో ఆసరా పెన్షన్దారులు రాస్తారోకో చేశారు. ప్రతి నెల ఆలస్యంగా పెన్షన్లు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రోడ్డుపై బైఠాయించి 5వ తేదీలోగా పెన్షన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు లక్ష్మీనారాయణ శెట్టి, మోషా ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కుతుబ్ అక్కడికి చేరుకుని వారికి మద్దతు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు నెల పెన్షన్ను ఈ నెల 23వ తేదీ వచ్చినా ఇవ్వకపోవటం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమన్నారు. ప్రతి నెల వృద్ధులు, వికలాంగులు, వితంతులు, ఒంటరి స్త్రీలకు ఆసరా పెన్షన్లే జీవనాధారమని ఆలస్యంగా ఇవ్వటంతో ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ప్రతి నెల 5వ తేదీలోగా పెన్షన్ ఇవ్వకుంటే ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు. ప్రభుత్వ ఆసరా పెన్షన్ 4000 రూపాయలకు పెంచుతామని ఇచ్చిన హామీ అమలు చేయాలన్నారు. అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచినా ఇంకా జాప్యం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఏఐవైఎఫ్ అధ్యక్షుడు రవి, వినేష్, రాములు, మడెమ్మ, ఆసరా పెన్షన్దారులు పాల్గొన్నారు.
గతంలో ఎన్నికైనప్పుడు 4000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా పాత పెన్షన్ విధానం అమలు చేస్తుండ్రు. వాటిని కూడా ప్రతి నెల 1 తారీఖు లేదా 5 తారీఖు లోపల ఇవ్వాలి. ఎందుకంటే హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, మిగతా సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఉన్నారు. దానికి సిపిఐ పార్టీగా మేము మద్దతు తెలుపుతూ ఈరోజు ధర్నా చేస్తున్నాము. కాబట్టి అధికారులు వచ్చి వాళ్ళకు హామీ ఇచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాము. పోలీసు వాళ్ళు కూడా వీళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలని కూడా కోరుతా ఉన్నాము. మీరంతా కూడా సహకరించి మా యొక్క పేదల సమస్యలు పరిష్కరించాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము.
మరి ఇప్పటి వరకు ఈ నెల అయిపోతా ఉంది. ఈ రోజు వరకు కూడా పింఛన్ ఇవ్వకుండా వృద్ధులంతా కూడా అవస్థలకు గురి చేస్తున్నటువంటి అధికార నిర్లక్ష్యం తగదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పుడే అధికారులతో మాట్లాడడం జరిగింది మిత్రులారా. ఈ యొక్క అధికారులు మనకు ఉన్నటువంటి ఆత్మకూరులో ఉన్నటువంటి ఎంపీడీఓ గారితో మాట్లాడినాం. మరి ఎంపీడీఓ ఈరోజు అందుబాటులో లేడని చెప్పిండు. రేపంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులంతా కూడా ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి వినతి పత్రం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇప్పటికే ఉన్నటువంటి 2000 పింఛను కూడా అంది అక్కడ నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. కాబట్టి వెంటనే వాళ్ళకు పింఛన్ ఇచ్చి మరి వచ్చే నెల నుంచి కూడా 4000 రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా గుర్తించాలి. ఎంపీడీఓ సార్ లేడు కాబట్టి రేపు అందరూ కూడా ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి రండి, ఎంపీడీఓ కలిసి వినతి పత్రం ఇద్దాం. మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించి మీకు పింఛన్ ఇస్తే మంచిది, లేదంటే పెద్ద ఎత్తున ఈ యొక్క రోడ్డును కాదు ఇక్కడ ఉన్నటువంటి.